మరీ ముఖ్యంగా మీడియా అనేటువంటిది సింహరాశి. సో మీడియాకు సింహరాశికి ఎనిమిదవ స్థానంలో షష్టగ్రహ కూటమి ఏర్పడుతుంది కాబట్టి మీడియా పర్సన్స్కు సంబంధించినటువంటి సంచలనాలు ఉంటాయి. మరీ ముఖ్యంగా మీడియాలోనే సెలబ్రిటీస్ కూడా వస్తారు. ఉదాహరణ సినిమా ఇండస్ట్రీ అయినా సపరేట్గా ఉంటుంది, రాజకీయం వేరు, సి మీడియా వేరు. మీడియాలోనే సోషల్ మీడియా వస్తుంది. సో సోషల్ మీడియాకు సంబంధించి కూడా చాలా సమస్యలు ఉండబోతూ ఉన్నాయి. సోషల్ మీడియాల కొన్ని నియమ నిబంధనలు లేదా కొన్ని కట్టుబాట్లను గవర్నమెంట్ ఏర్పాటు చేసేటువంటి పరిస్థితి గోచరిస్తూ ఉంది. అలాగే సెలబ్రిటీస్కి ఈ సంవత్సరం చాలా సంచలనాలు ఉంటాయి. ఆ సెలబ్రిటీస్ రాజకీయంగా అవ్వచ్చు, సోషల్ మీడియాలో అవ్వచ్చు, మీడియాలో అవ్వచ్చు, సినిమాలో అవ్వచ్చు. సెలబ్రిటీ ఎవరైనా సరే ఏదో రకమైన సమస్యను ఈ సంవత్సరం అనుభవించబోతా ఉన్నారు. అది సామాజికంగా చెడ్డ పేరు అవ్వచ్చు, న్యాయపరమైన చిక్కులు అవ్వచ్చు, ఆర్థికపరమైన నష్టాలు అవ్వచ్చు. సో
అంటే సెలబ్రిటీస్ చిక్కుల్లో అంటే మొన్న రీసెంట్గా అల్లు అర్జున్ వివాదం లాంటివా?
అల్లు అర్జున్ అనేది అది అది జైలుకు పోయే నష్టమేం లేదు. అల్లు అర్జున్ అంటే ఎవ్వరు జైలుకు పోయించిన నష్టం లేదు, నేను ఫేస్ చేస్తానని చెప్తున్నా. ఇప్పుడు నిన్న నిన్న పదకొండు మంది సెలబ్రిటీలకు, సోషల్ మీడియా సెలబ్రిటీలకు నోటీసులు ఇచ్చారు.
బెట్టింగ్ యాప్స్ మీద.
వాళ్ళ మీద బెట్టింగ్ యాప్స్ మీద ఇవాళ ఆల్రెడీ ఈడీ నోటీసులు ఇచ్చింది, ఈడీ ఇన్వాల్వ్ అయ్యింది ఇవాళ. సో సహజం అవన్నీ. నేను జైలుకు పోయి రావ ఇవన్నీ ఈ కలియుగంలో సర్వసాధారణం. ఇప్పుడు అల్లు అర్జున్ పోయి వచ్చిన తెల్లారి ఇంటికి వచ్చి ఆయన పని ఆయన చేసుకుంటాడు. మళ్ళీ రేపొద్దున పుష్ప మూడు వేల కోట్లు వసూలు చేస్తుంది. ఆయనకు వచ్చే నష్టమేం లేదు. ఎవడు జైలుకు పోయి వచ్చినా నష్టం లేదు.